హలో అండి, ఇప్పుడు మనం ఒక Sandwich చేసుకుందాం. కానీ ఆ శాండ్విచ్కి మనము బ్రెడ్ కానీ ఏమి వాడము. ఈ కనిపిస్తున్న రొట్టె లాంటిది చేసుకుంటాము. కానీ ఆ రొట్టె కూడా ఆల్మోస్ట్ నో పిండి. పిండి ఆల్మోస్ట్ నో అని ఎందుకంటున్నానంటే ఈ వెజిటబుల్స్ అన్నీ వేస్తాము. ఒక్క 2 స్పూన్స్ రాగి పిండి వాడాను. అది కూడా వాడకుండా కూడా చేసుకోవచ్చు. జుకీనీని తురుముకొని రెడీ పెట్టుకున్నాను. అలాగే క్యారెట్ కూడా, అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుందాం. ఆలూని కూడా తురుముకొని రెడీ చేసుకుందాం. అవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకోండి. మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీ ఉంటే బాగుంటుంది, లేదు కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. దీనిలో ఇప్పుడు చీజ్ తురిమి వేద్దాం. మొజరీలా చీజ్ అయినా పర్వాలేదు, నార్మల్ చీజ్ అయినా పర్వాలేదు. ఇది కూడా ఈక్వల్ క్వాంటిటీ వేస్తే నేను చెప్పినట్టు పిండి కూడా అక్కర్లేదు. నేను చాలా కొంచెం చీజ్ వేశాను. ఒక పావు స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక పావు స్పూన్ సాల్ట్, ఇంకా మిక్స్డ్ హర్బ్స్, దాంతోపాటు ఒక 2 స్పూన్స్ రాగిపిండి. అదే చీజ్ మనము ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే ఈ పిండి కూడా వేయక్కర్లేకుండానే శాండ్విచ్కి రొట్టె ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని కలుపుకుందాం. మనం వాటర్ వేయక్కర్లేదు, ఇంకా పిండి కూడా వేయక్కర్లేదు. చక్కగా ఇది ముద్ద అయిపోతుంది. కలుపుతున్నది మొత్తం మీకు చూపిస్తున్నాను. అది ఎంత చక్కగా ఒక ముద్దలా తయారైపోతుందో చూడండి. అంతే, ఏ పిండి ఏ వాటరు పడలేదు ఇంకా దానిలో. ఒక నాన్ స్టిక్ పాన్ని పొయ్యి మీద పెట్టి దానిలో కొంచెం బటర్ని బ్రష్ చేయండి. దానిపైన మనం తయారు చేసుకున్న వెజిటేబుల్ ముద్దను కూడా వేసి పల్చగా స్ప్రెడ్ చేద్దాం. చక్కగా ఈవెన్గా పల్చగా స్ప్రెడ్ చేసేసి దానిపైన ఒక మూత వేసేసి కాసేపు ఇది కాలనిద్దాం. ఈ లోపల Sandwich అన్నాం కదా, దానికోసము కీరాను టమాటో రెడీ చేసుకుందాం. మీరు లెటర్స్ ఇంకా మీకు నచ్చిన ఏదైనా కూడా మీరు ఈ రోటీ లోపల పెట్టుకోవచ్చు. సెకండ్ది కూడా చేసేసాను, అది కొంచెం లావుగా చేశాను. వీటికి బటర్ కూడా ఫస్ట్ పాన్లో వేసిందే సరిపోతుంది, ఇంకా మనం తర్వాత ఎక్స్ట్రా ఏం వేయక్కర్లేదు. చీజ్ ఉంది కదా, చక్కగా బైండింగ్కి కానీ కాలటానికి కానీ సరిపోతుంది. 2 రోటీలు ప్రిపేర్ అయినాయి. మీకు నచ్చిన సాస్ ఏదైనా సరే కొంచెం స్ప్రెడ్ చేసుకొని నేను ఇక్కడ చిక్ ఫిలే సాస్ వేసాను. మీరు టమాటో సాస్ కానీ లేదు మైనీస్ కానీ వేసుకుని కూడా మీరు చేసుకోవచ్చు. దానిలో ఇప్పుడు మీకు నచ్చిన వెజిటబుల్, నేను ఇక్కడ కీరా అండ్ టమాటో పెట్టాను. ఆ రోటీ మొత్తం అన్ని వెజిటబుల్స్తో చేసింది. ఒక్క 2 స్పూన్స్ రాగిపిండి అంతే. ఆ డార్క్గా వచ్చినా కూడా రోటీ చాలా టేస్ట్గా ఉంది. ఇంకొంచెం బటర్ వేసినా అది నలుపు అవ్వదు. లేదు మనం మొత్తం చీజ్ వేసి ఆ 2 స్పూన్స్ రాగిపిండి తీసేసినా కూడా ఆ కలర్ తగ్గుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంది. రెండో విషయం, మొత్తం కూడా ఆల్మోస్ట్ వెజిటబుల్స్, రెండే రెండు స్పూన్ల రాగిపిండి. రెండో రోటీ కొంచెం లావు చేశాను, ఫస్ట్ రోటీ పల్చగా చేశాను. రెండు కూడా చాలా బాగున్నాయి, పల్చగా చేసుకున్నా లావుగా చేసుకున్నా. Sandwich అయితే సూపర్ యమ్మీ ఉంది. ముఖ్యంగా healthy and full of vegetables. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంది Sandwich. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.